లే. నాలుగు.
అంటే అక్క కిందికి పెట్టు.
ఓకే, ఒక్కటేసారి వెళ్ళాలి. పిరికలు తీసుకొని నీకు నీకు ఎన్ని వస్తాను తీసుకో. మెల్లగా ప్లేట్ చింపాలి, మెల్లగా. రాయాలి, రాయాలి.
ఎక్కడుందో తెలుస్తలేదు కదా.
తెలియదు, తెలియదు.
తెలుస్తలేదు అక్క.
ఇవన్నీ కొత్తగానే మాకైతే.
అన్నీ ఆడాలి మరి, అందుకే ఫన్నీ ఉంటాయి, కిట్టీలు ఉంటాయి.
పట్టుకో పైన పెట్టు.
తల లేపు. ఏ నువ్వే పట్టుకోవాలా?
ఆ, పెట్టుకో పని పైన.
ఇప్పుడు మీదికి ఎట్టు, నెత్తి మీద పెట్టుకో. ఇక పెట్టుకో, నెత్తి మీద పెట్టుకో. మంచిగా పిరికిలు నిండా తీసుకో. వదులు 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 వదులు.
అక్క దిష్టి తీసినట్టు అన్ని వస్తాయి.
ఆ? వామ్మో.
నీ అన్ని రాలేనే.
అమ్మో.
ఏం కాలే.
అయ్.
ఎట్లా?
తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు.
నేను అడిగిన నాకు
బాగా రాకింది అక్క.
పై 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 పై.
ఆ, లేదు.
ఈ రోజు వచ్చిన వాళ్ళు అందరు ఇచ్చిర్రు, అట్లా టిక్ చేసుకోండి ఇక.
నువ్వెన్ని తీసుకో, నీ ఇష్టం.
ఈ రోజు రాని వాళ్ళు ఎవరు వాళ్ళు ఇంకా సైడ్
నువ్వు రాసుకుంటా పెట్టావా?
ఒకటి కూడా ఇవ్వలే కావచ్చు.
ఆ, రజన నాకు రెండు. రజితక్క సెంచరీ
ఇచ్చిందా ఆమె?
నేను ఇచ్చిన నేను ఇచ్చిన.
కొట్టింది. వావ్.
అక్క నీకంటే ఎక్కువ.
ఆ?
రాజక్క నిన్ను దాటేసింది.
మెల్లగా మెల్లగా.
ఆయనే. ఐదు.
ఆ తల పైన పెట్టుకున్నారు, ఏం కదా?
ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు, ఏర్పడతలేదు.
ఎట్లా పెట్టినా ఏం తెలుస్తలేదు.
ఆ మూడు మూడు ఆరు తొమ్మిది పది.
పదా?
ఇరవై ఆరుకే పొంగిపోతారు అక్కడ నలభై.
ఆ, మరి
టిఫిన్ అయింది
నువ్వు ప్లేట్ వంకర పట్టు
జీరోనా? ఓకే.
పట్టుకోమ్మా, ప్లేట్ పట్టుకో.
తినడం కష్టం.
ఆ బ్యాంగిల్ చిన్నైంది వేసింది, అంతకు మించి పడయి.
పద్నాలుగు మంది, మొత్తం పదిహేను మంది కదా, ఇంక ఇరవై ఎవరు ఇవ్వలే? ఇప్పుడు పదిహేను మూడు వందలు రావాలి కదా.
నువ్వే కావచ్చు.
యాభై నాలుగు, యాభై ఎనిమిది, అరవై, అరవై మూడు, అరవై ఆరు, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై నాలుగు.
అంటే గింజ మీద గింజ అది నాకు తెలిసి కాదు, గార్జు గ్రాస్ప్ చేసింది అది ఎక్కడ ఆగింది.
నెక్స్ట్ జ్యోత.
అదే మరి అయ్యో ఇక్కడ కూడా తెలుసా, మీ అక్కయ్య కూడా తెలియదు అయినా
తెలియని వాళ్ళకే అనుకోకుండా లక్ వస్తుంది. తెలిసిన వాళ్ళకి ఎక్కడ వేసుడో ఎట్లా కానీ ఆడతారు, వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఆడుతుంది కౌంట్ అనేది అసలు.
వదులురా వదులు, శనిగలు వదులు.
అదేనే.
వావ్.
ఆ, జ్యోత పైన
కదా.
ఆ, రెండు పైన పెట్టకు.
పెట్టుకో, పైన పెట్టుకో.
ఏం కాదు,
అయిపోయింది, అయిపోయి అందరూ అయిపోయింది.
ఆ, కొంచెం అటు ఇటు మాట్లాడిస్తే కూడా పోతుంది లే కానీ.
అది బెడ్ మీద ఉండేసరికి రజని మీరు ప్లేట్ స్ట్రైట్
అంటే బాగా తక్కువని కాదు, మంచిగానే వేసింది.
ఇప్పుడు ఎవరు ఆడేది?
పట్టుకోండి.
కళ్యాణ.
ఇప్పుడు మా లతక్కది అట్లనే అయింది, జీరో అయింది. ఎందుకంటే
ఓ మనీషా,
ఏం కనబడది. అబ్బా బక్కలు
ఏ వీడియో చూడు.
ఓకే.
అమ్మ, ఇటు దిక్కు కనబడుతుంది.
కళ్యాణి.
అవునా?
వాళ్ళతోనే కావచ్చు.
అవునే.
తనే వాళ్ళ అత్తమ్మ.
కాదు.
శారదా.
తల్లే.
శారదా నన్ను చేరవా.
చేరవా. ఏవో కావాలి.
అట్లేముండదు.
ఏవో ఏవో
లేదు.
గ్యాస్ సాయి ఆమెకు గా- gas. Thank you, I love you.
ఫాస్ట్గా.
బాయ్. ఇగో వనిత. Thank you.
Bye.
వస్తాయి.
Bye అక్కయ్య. ఎప్పుడు ఇట్లేనండి.
అంటే వెళ్ళిపోతుంది అక్కయ్య కదా.
బాయ్ అక్కయ్య.
బాయ్.
బాయ్.
పోతా.
దా, వచ్చేసి.
ఇంకా ఫ్లవర్స్ ఏంటి?
రండి.
బాయ్. బాయ్.
చెట్లు వస్తారు.
చెట్లు ఉంటే చెట్ల మీద పూలు ఉండవు.
Thank you.
Wow.
Bye.
జల జల హగ్గు చేసుకున్నా.
అబ్బా.
Bye. Bye
మళ్ళీ
ఏ ఊకే నేనే హగ్గు చేసుకుంటా, ఆయన ముట్టుకుంటాడా?
తొండి.